కార్తీక మాసం సోమవారం సందర్భంగా గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలోని శివాలయంలో భక్తులు రాజరాజేశ్వర స్వామికి అభిషేకాలు, పూజలు నిర్వహించారు. కార్తీక సోమవారం శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు కావడంతో మహిళలు ప్రాతకాలం నుండే శివాలయంకు చేరుకుని ఆలయం ఆవరణంలోని ఉసిరి చెట్టు కింద నందీశ్వరుని ముందు, గజస్తంభం ముందు దీపాలను వెలిగించారు. భక్తులు జంటలుగా శివాలయంలోని శివలింగంకు పంచామృతాలతో అభిషేకాలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడుతూ కార్తీక మాసం సోమవారం రాజరాజేశ్వర స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు కావడంతో భక్తులు ఉదయాన్నే గోదావరి స్నానం ఆచరించి శివాలయాలను దర్శించుకుని శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేయడం జరుగుతుందని తెలిపారు. ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు భక్తులందరిపై ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకున్నారు. అలాగే ఈ నెల 15న కార్తీక మాసం కార్తీక పౌర్ణమి సందర్భంగా కోదండరామ శివాలయంలో సాయంత్రం 4:30 గంటలకు జ్వాలా తోరణం కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించబడుతుందని, భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కృపా కటాక్షములు పొందాలని కోరారు.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ అశ్చిత్తైః కోమలైః శుభైః శివపూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. అఖండ బిల్వపత్రేణ పూజితే నందికేశ్వరే శుద్ధ్యంతి సర్వపాపేభ్యః ఏకబిల్వం శివార్పణం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ అశ్చిత్తైః కోమలైః శుభైః శివపూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. అఖండ బిల్వపత్రేణ పూజితే నందికేశ్వరే శుద్ధ్యంతి సర్వపాపేభ్యః ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామాశిలామేకాం జాతు విప్రాయ योऽर्पयेत् సోమయజ్ఞ మహాపుణ్యం ఏకబిల్వం శివార్పణం. దంతికోటి సహస్రాణి వాజపేయ శతాని చ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం.
శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామినే నమః. ఈ రోజు నాడు కార్తీక మాసంలో పరమశివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారాన్ని పురస్కరించుకొని భక్తులందరూ కూడా తెల్లవారుజామునే చక్కగా గోదావరి పుణ్యస్నానాలను ఆచరించి భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేయించడం జరిగింది. కావున భక్తులందరికీ కూడా ఆ రాజరాజేశ్వర స్వామి పరిపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుతూ, శుక్రవారం కార్తీక పౌర్ణమిని కూడా పురస్కరించుకొని భక్తులందరూ కూడా ఆ స్వామి అభిషేకంలో అత్యంత గోదావరి పుణ్యస్నానాలను ఆచరించి ఆ స్వామి పూజలో పాల్గొనాలని వేడుకుంటూ, కార్తీక మాసంలో కార్తీక పౌర్ణిమ నాడు పార్వతీ రాజరాజేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైనటువంటి జ్వాలాతోరణం సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకు మన దేవాలయంలో నిర్వహించడం జరుగుతుంది. ఆ యమధర్మరాజుకు రాజరాజేశ్వర స్వామి చెప్పాడట, అయ్యా ఎవరైతే జ్వాలాతోరణం కానివ్వండి, కార్తీక మాసంలో ఆకాశ దీపం కానివ్వండి, దీపాన్ని దర్శనం చేసుకుంటారో వారికి నీ యొక్క బాధలు ఉండవద్దు అని చెప్పేసి ఆజ్ఞ ఇచ్చాడట. అందుకనే భక్తులందరూ కూడా కార్తీక పౌర్ణిమ నాడు సాయంత్రము జ్వాలాతోరణంలో పాల్గొని ఆ రాజరాజేశ్వర స్వామి కృపకు పాత్రుడు కాగలరు.
ఇప్పుడు ఒక చిన్న బ్రేక్.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరవ్ ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన 2 BHK and 3 BHK residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, 24/7 CCTV monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరవ్ ఎటర్నా, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా. ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరవ్ ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరవ్ ఎటర్నా, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.